ఇది ఇది, ఇది, ఇది. ఇది కూడా జారుతుంది. ఇంకా ఇంకా అలాగే ఉంది.
వేస్తున్నారా దండ? వేసి ఆశీర్వదించండి. పార్వతీ పరమేశ్వరులు, సీతారాములు, రుక్మిణి, కృష్ణుడు. దండ వేసి ఆశీర్వదిస్తారా? వెయ్యండి అమ్మా, వేసి ఆశీర్వదించండి. వెయ్యండి, ఆశీర్వదించండి. అసలు
నిజంగా మీ అమ్మాయి, మీ చెల్లెలు అదృష్టవంతురాలు. దివ్యదర్శ నిజంగా అమ్మవారి స్వరూపమే కదమ్మా. అడగంగానే ఇవ్వడం అంటే మామూలు విషయం కాదండి బాబోయ్. ఉంది ఆ శక్తి ఉంది మీ అమ్మాయికి, మీ చెల్లెలకి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. ఫస్ట్ పడ్డది ఓకే అనుకున్నా, కానీ ఈ దండ పడుతున్నారు అసలు పరమేశ్వరుడు కరుణించాడంటే అబ్బో, ఆ అదృష్టం మాకు దొరికింది.